తొండంగి మండలంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం అప్రహితంగా కొనసాగుతోంది. ఇవాళ గొర్సపాలెంలో జన నీరాజనాల నడుమ జోరుగా హుషారుగా జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. అడుగడుగున నీరాజనాలు పట్టారు. యువనేత యనమల రాజేష్తో కలిసి ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ మీకు నేనున్నాను అన్న భరోసా ఇస్తూ యనమల దివ్య ముందుకు సాగారు.
40 సంవత్సరాల చరిత్ర ఎలా ఉందో, 5 సంవత్సరాల చరిత్ర ఎలా ఉందో వెనక్కి తిరిగి చూసుకోండి మీరు. రామకృష్ణ గారు పదవి చేస్తుంటే పయ్యోళ్ళందరూ కూడా కార్యకర్తలు ఎమ్మెల్యే కింద మెయింటైన్ చేశాం. ఒక రాజా 5 సంవత్సరాల్లో పరిపాలన చేస్తే మాంగారికి, కొడుకులకి, బామ్మర్దులకి ఇసుక ఒకరికి ఇస్తే, మట్టి ఒకరికి ఇస్తే, కొండలు ఒకరికి ఇస్తే ఆ లెక్కనిచ్చి ప్రతి ఒక్కరితోని డబ్బంతా పెట్లో పడుచుకుని ఇవాళ ఓటు 10,000 30,000 ఎట్టుకుంటానన్నాడు రాజా. రామకృష్ణ గారు 40 సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజలు బాగోవాల అని ఒక దొంగలకి ఇచ్చాడు చేతికి. ఆ దొంగలు రామకృష్ణ గారి పేరు చెప్పి చేసుకుని ఇవాళ రామకృష్ణ గారు ఏం చేయలేదు, రామకృష్ణ గారు డబ్బు కొడిచి పెట్టడు, రామకృష్ణ గారు అసలు మేము లెక్క చేయడు అని ఏదో క్యాన్వాసింగ్ చేస్తున్నారు. ఆ క్యాన్వాసింగ్ చేసేవాడు అప్పుడే నలుగురు పోయారు. ఒకడు అశోబాబు కన్నా 2 ఇల్లు ఇచ్చుకుని మోహన్ అన్నవాడు అశోబాబు కూడా ఎత్తే మరి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో పోయాడు. ఒక ఎన్టీ రామారావు గారు స్కూల్లో చదివించుకుని తొండంగి చచ్చిపోగాడు. వాళ్ళయ్యా 80 ఏళ్ళు చేస్తుండగా ఏళ్ళు రామకృష్ణ గారు తిట్టలేక పోయాడు. మన వెనక్కి దొంగలన్నవాడు పోయాడు. ఒకడు వ్యాపారం, ఒక గోళ్ళ, ఒక రౌడీ దోవండి వెళ్తుంటే కత్తిరించి నరికి వాడు కూడా పోయి ఏళ్ళు రామకృష్ణ గారిని విమర్శిస్తున్నాడు. ఏమనంటే రామకృష్ణ గారు డబ్బు కొడిచి పెట్టాడు. రామకృష్ణ గారు డబ్బు ఎలా కొడిచి పెడతాడు? 40 సంవత్సరాలు ఏమన్నా అయినా అన్నదమ్ముల బిడ్డలు కానీ, వాళ్ళ అన్నయ్యలు కానీ, వాళ్ళ కుటుంబం కానీ ఎవడన్నా రాజకీయంలో జరిగాడా? పయ్యాలకి అప్పు చెప్పాడు ఆయన. పైన ఏదో బొమ్మలాగా పదవి చేసి పయ్యాలకి అప్పు చెప్తే వాళ్ళందరూ జోడుసుని తినేసి ఇవాళ రామకృష్ణ గారి అమ్మాయిని రామకృష్ణ గారిని విమర్శించడా సరిపోయారు. మీరందరూ కూడా ఒకటే లెక్కేసుకోండి. తుని తాలూకా ప్రజలు, ఆడవాళ్ళు, బీసీలోని ప్రజలు, మీరు ఒకటే చెప్పాలా వచ్చిన నాయకుడికి. అలాగని మా రామకృష్ణ గారు ఉన్నన్నాళ్ళు పేరు తెచ్చాడు తప్ప డబ్బు సంపాదించలేదు. నీకులాగా మాంగారికి మట్టి అమ్ముకోమని, చిన్నాన్న కొడుకులకి ఇసుక అమ్ముకోమని దోచుకుని ఇవాళ 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు తప్పు పట్టుకుని మీరు ఓట్లు కొన్నాకి ఇస్తారు. రామకృష్ణ గారు దొంగలకు అప్పచెప్పి దొంగలు ఎలా పాప పెట్టిందని కుశుద్ధం పడిపోయి కుళ్ళు పడిపోయి పాపం నగ్ని కొడతాను చూస్తున్నారు. పాప 35,000తో దివమ్మ నెగ్గడం ఖాయం. బీసీ రాత్రి తొండంగి మండలం కోటలందరి మండలం తిరుగు టౌను కోట్లందరూ కూడా 83 ఏళ్ళు వనసేడు అయిపోయి రాజా దుర్మార్గుడు. రాజా కాదు, రాజా కాడికి వచ్చేవాడు కూడా దొంగలు పోతున్నారు. మంచి ఎవరు వెళ్ళలేదు ఇప్పటికి. రాజా అంటే దొంగ, జగన్ అంటే దొంగ. చూడు మొన్న చూడండి, కరెంట్ ఆర్పేసుకుని పురిపెట్టి కొట్టేసుకున్నాడు. ముందు బాబాయ్ చంపేశాడు, కోరికెత్తించి పొడిపించేసుకున్నాడు, నెగ్గేశాడు. ఈసారి కూడా బుర్రబద్దలు కొట్టుకుని ఆ ఎదవాబద్దాలు ఆడేసి మరి ఏదో సానుభూతి ఏమీ లేదు. పైన చంద్రబాబు నాయుడు ఖాయం, తుంటారి కూడా దివ్వమ్మ ఖాయం. ఈ దొంగలందరి మాటలు నమ్మొద్దు. ఈ దొంగలు కానీ 18 19 ఏదో డేట్లు ఇస్తున్నారు. ఆ డేట్ ప్రకారంగా క్యాన్వాసింగ్ కానీ వస్తే మాత్రం ఆన్లైన్ బీసీ రోడ్ పెద్దలు ఆడోళ్ళు మగోడు కూడా గొరసవాళ్ళ పెద్దలు బాగా తెలుసు. ఆడిగాడి ఇక్కడికి బీసీ రోడ్డుకి వస్తే గుండె కొట్టి దివ్వమ్మని 30 ఏళ్ళతో నెగ్గిస్తారని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. జై తెలుగు, జై జై యనమల.
లేదండి, మేము ఆవిడ కోసం ఎంతో ఎదురు చూస్తున్నామండి. మా ఏరియా మనిషి దివ్య మేడం గారు, చంద్రబాబు నాయుడు గారు రావాలి, దివ్య మేడం గారు రావాలండి. మా ఊరు పక్కా తెలుగుదేశం అండి. మేము ప్రాణం ఇస్తామండి మా తెలుగుదేశం కోసం, పార్టీ కోసం. మీరు అందరూ కలిసి ఆవిడని గెలిపించి మా ఊరు గెలిపించాలి. మాకు ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత మా పిల్లలకి సహకరించాలి. మా పిల్లలు చదువుకుంటున్నారండి, ఏ ఆధారం లేదండి. కష్టపడి చదువుతున్నారు కానీ ఏ ఆధారం రాలేదండి. ఫ్యాక్టరీ వల్ల మాకు ఉపయోగం ఉంటుందేమో అని అనుకుంటున్నామండి.
దివ్యక్క కోసం చూస్తున్నామండి. దివ్యక్క రావాలా, పార్టీ గెలాలా, జయంగా.
ఇప్పటి వరకు ఎప్పుడు తెలుగుదేశం వస్తుందా అని చూస్తున్నాం. 2 సార్లు కూడా ఫెయిల్ అనేది మేము అందరం చాలా బాధపడ్డామండి. ఇక నుంచి అయినా తెలుగుదేశం రాజకీయంలోకి వస్తేనే ప్రభుత్వం బాగుంటదని మేము ఆశిస్తున్నాం. తప్పనిసరిగా మా దివ్యక్క మా ఏరియా కాబట్టి మా దివ్యక్క తప్పనిసరిగా రావాలి. తప్పనిసరిగా ఎమ్మెల్యే సీట్ గెలిచి అలాగే మొత్తం రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలిచి మా అందరి ఆశీర్వాదాలు పొంది అలాగే మమ్మల్ని అందరినీ కూడా అతని ఆశీర్వాదంతో మమ్మల్ని అందరినీ చూడాలని మేము ఎస్సీ జెడ్ భూములు పోయి ఏమీ లేకుండా పిల్లల్ని చదివిస్తున్నాం. మేము రక్తం దారిపోసి పిల్లల్ని చదివించుకుంటున్నాం. అయినా కానీ మాకేం జాబులు కానీ ఏమీ లేవు. తెలుగుదేశం వస్తేనే జాబులు తీస్తారని మా నమ్మకం. తప్పనిసరిగా మాకు జాబులు తీయాలి, మా ఆశలు తీర్చాలి. అలాగని మేము ఎంతో ఆశిస్తున్నాం. అలాగే మా భూములు పోయి మాకేమీ లేకుండా ఆధారం లేకుండా ఉన్నాం. ఇక నుంచి అయినా మాకు న్యాయం చేసి మమ్మల్ని కాపాడి మా మా పేరు నిలబెట్టి మా ఈ మండలం ప్రెసిడెంట్లు నెంబర్లు అందరూ కూడా గెలిచి అందరూ కూడా ఆశీర్వాదం పొంది మాకు తప్పనిసరిగా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మా ఫోన్ భూములు ఇచ్చేయాలా, మా కష్టాలు తొలగాల, మా నవ్వాలా, ఆవిడ కోటి వేయాలా, ఆవిడ జయంగా రావాలా, ఆవిడ మాకు జయం కావాలి, జయంగా జయంగా.
జై యనమల!
తుని నియోజకవర్గం అయితే కానీ మొత్తం మీద యనమల దివ్య గారికి విశేషమైనటువంటి ప్రజాదరణ కలిగి మరి ప్రతి ఒక్కరు కూడా ఆమెకు మద్దతు కలిపి ఈ నియోజకవర్గంలో ఈ 3 దఫాలుగా కూడా మరి ఏం పోగొట్టుకున్నామో తెలిసి, ఎంత అభివృద్ధిని మనం కోల్పోయామో మన అందరూ కూడా తెలుసుకుని ఈ రోజున ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, తుని నియోజకవర్గంలో మళ్ళీ పట్టు సాధించి విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి మన తీర ప్రాంత కోన తీర ప్రాంత గ్రామ ప్రజలు, అలాగే తొండంగి మండల ప్రజలు, తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా కంకణం కట్టుకుని ఉన్నారు. ఎలక్షన్లో రేపు మన యనమల దివ్య గారిని అఖండ మెజార్టీతో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి గెలిపిస్తారని మరీ మరీ కోరుచున్నాం.
ఈ రోజు దివ్య గారి ప్రోగ్రామ్ చూస్తా ఉన్నాం మనం అందరం కూడా. తొండంగి మండలంలో చాలా దిగ్విజయంగా సాగుతుంది. మేడం గారికి విశేష స్పందన మహిళల నుంచి, అదేవిధంగా అనేక సామాజిక వర్గ ప్రజల నుంచి కూడా చాలా భారీ స్పందన వస్తుంది. ముఖ్యంగా మా తొండంగి మండలంలోని ప్రజలందరూ కూడా ఈ వైసీపీ అరాచక పాలనకి విరక్తి చెంది ఉన్నారు. ఎందుకంటే ఏదైతే దాడిశెట్టి రాజా గారు మంత్రి అవ్వడానికి కారణమైన ఈ కోన ప్రాంత ప్రజలందరూ కూడా గత 2019లో దాడిశెట్టి రాజా గారికి ఏకదాటిపైకి వచ్చి ఆయన గెలిపించారు. ఈ రోజున వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఈ ఫార్మాసిటీ అవ్వచ్చు, లేదా దివ్యస్ అవ్వచ్చు, ఈ అరబిందో లాంటి ఈ ఫ్యాక్టరీలు తీసుకొచ్చి వారి యొక్క ఆశల మీద నీళ్లు చెల్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దాడిశెట్టి రాజా గారు. దాడిశెట్టి రాజా గారికి ఒకటే మీ అందరం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం సార్, మీరు ఏవైతే హామీలు ఇచ్చి మీరు ప్రజలు మోసం చేశారో ఆ హామీలు మీరు నెరవేర్చకుండా ఈ రోజు ఏ రకంగా మీరు కోన ప్రాంతంలో ఓట్లు అడుగుతారో మిమ్మల్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కోన ప్రాంత ప్రజలే కాకుండా మా మెరగ్రామ ప్రజలందరినీ కూడా మోసం చేశారు సార్. మీరు తొండంగి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని మోసం చేసి మీరు ఈ రోజు ఏ విధంగా తొండంగి మండలంలో తిరుగుతున్నారో ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి దాడిశెట్టి రాజా గారు. అదేవిధంగా దాడిశెట్టి రాజా గారికి ఒకటే మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా 2024లో తొండంగి మండలం నుంచి దివ్య మేడం గారికి సుమారు 15,000 మెజార్టీ రాబోతుంది ఖచ్చితంగా. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ప్రజలు వారి యొక్క ఓటుతో మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ తంగెళ్ళ ఉదయ్ గారికి గాజు గ్లాస్ మీద ఎంపీ ఓటు వేసి ఉదయ్ గారిని కూడా పార్లమెంట్ లో కూర్చోబెడితే ఖచ్చితంగా మన కోన ప్రాంతం కాకుండా మన పార్లమెంట్ లో ఉన్న 7 నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెంది అని మేము తెలియజేస్తా ఉన్నాం.
రాను రాను ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కూడా నశింపజేసింది. అదేవిధంగా ఈ తీర ప్రాంతం వల్ల హాలీవుడ్ లోనే తాంబేళ్ళు అట్లాంటిక్ మహాసముద్రం నుంచి మనకి మార్చి నుంచి డిసెంబర్ నుంచి మార్చి వరకు ఇక్కడికి వచ్చి గుడ్లు పెడుతుంటాయి. ఇవి చాలా అరుదైనవి. ఈ సహజ సంపదని మనం చంపడానికి కానీ దాన్ని నశించిపోవడానికి కానీ మనం ఎటువంటి కారకులు కాకూడదు. అటువంటి సహజ సంపదను కూడా మనం ఈ పొల్యూషన్ వల్ల చనిపోవడానికి కారణం అవుతుంది. భవిష్యత్తులో ఇటువంటి కూడా లేకుండా ఇటువంటి ఫార్మా కంపెనీల నుంచి జీరో పొల్యూషన్ అయ్యేటట్లు, అలాగే ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి మంచి, ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు. అదే విధంగా జగన్ గారు కూడా మనకు మాటలు చెప్పడమే తప్ప కానీ చేతుల్లో అయితే కనపడలేదు. మనకి లోకల్ గా 70% రిజర్వేషన్ అని చెప్పారు. ఇక్కడ తీరా జ్యోతి ఇక్కడ ఏ ఫార్మా కంపెనీలో ఉన్నా మా లోకల్ నుంచి డిగ్రీ చదివిన వాళ్ళు కానీ బీటెక్ చదివిన వాళ్ళు కానీ వెళ్ళి అక్కడికి వెళ్ళి మాకు ఎంప్లాయ్మెంట్ కావాలని అడిగితే లోకల్ అంటే అన్నీ ఆధార్ కార్డు చూడబోతుకి వెంటనే బయటకు గెంటేస్తున్నారు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో 70% లోకల్ అని చెప్పి, అంటే అది పేరుకే బట్ గ్రౌండ్ లెవెల్ మాత్రం అయితే ఇంప్లిమెంట్ లేదు. దయచేసి మా కోన ప్రాంతాలు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా అర్థం చేసుకొని, ఎందుకంటే ఆ రోజు మీరు ఈ ఫార్మా కంపెనీని ఆపుతాను అన్నారు కాబట్టి మీకు అంత మెజారిటీ, మీకు మేము అంత కట్టుదిట్టగా మేము ఒక లంచాలు తీసుకోకుండా మీకు పని చేసాం. కానీ ఈ రోజు అదే దివీస్ని అదే అరవింద్ని మీరు వచ్చి తీసుకొచ్చారు కాబట్టి దానికి మేము ధీటుగా మళ్ళీ 2024లోను ఇక్కడ కాకినాడ పార్లమెంట్ ఉదయ్ శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. అదే విధంగా మా దివ్య మేడం గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించడానికి మేము ప్రతి ఒక్కరిని చదువుకున్న ప్రతి ఒక్క
Y channel ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మీ ఇంటి మీ దివ్యలో భాగంగా కోదాడ పంచాయతీ గొరసపాలెంలో భారీగా జన సైనికులు, టీడీపీ, బీజేపీ శ్రేణుల మధ్య భారీగా జరుగుతుందండి ఈ కార్యక్రమం. ఖచ్చితంగా ఈ కార్యక్రమం చూస్తుంటే మేము ఈ దివ్య గారికి భారీ మెజార్టీ రావడం ఖాయం. తొండంగి మండలంలో మినిమం 15,000 మెజార్టీ వస్తుందని మా అందరూ అంచనా అండి. జై జనసేన, జై టీడీపీ.